భారతదేశం మా మిత్రదేశం, భారతీయులంతా మాకు సోదర సమానులు అంటోంది ఇరాన్. ఏకంగా అధ్యక్షుడి ప్రాణాలే ప్రమాదంలో పడి పీకల్లోతు యుద్ధంలో కూరుకుపోయినప్పటికీ ఇండియాపై కనీస మమకారం చూపుతోంది ఇరాన్. ప్రత్యేకంగా గగనతలాన్ని ఓపెన్ చేసి మనోళ్లకు దారినిచ్చి సొంత విమానాల్లో స్వదేశానికి పంపిస్తోంది. అందుకే thanks to India and thanks to Iran అంటున్నారు ఇరాన్ నుంచి వెనక్కి వచ్చిన ఇండియన్స్.
ఆపరేషన్ సింధూర్కి బ్రేక్ పడింది. It's time for Operation Sindoor. Israel Iran మధ్య యుద్ధమేఘాలు కమ్ముకొని డ్రోన్లు, క్షిపణులు దాటి ఫైటర్ జెట్లతో కొట్టుకునే దాకా వెళ్ళింది. ఈ పరిస్థితుల్లో యుద్ధక్షేత్రంలో చిక్కుకున్న భారతీయుల్ని వెనక్కి తీసుకొచ్చే ప్రక్రియను ఆపరేషన్ సింధు పేరుతో యుద్ధ ప్రాతిపదికన చేపట్టింది సర్కార్. ఆపరేషన్ సింధులో భాగంగా మొత్తం మూడు విమానాల్లో గత మూడు రోజుల్లో ఇరాన్ నుంచి ఐదు వందల పదిహేడు మందిని ఇండియాకు చేరవేసింది ఆపరేషన్ సింధు. శుక్రవారం రాత్రి పదకొండున్నరకు రెండో విమానం, శనివారం తెల్లవారుజామున మూడు గంటలకు మూడో విమానం ఢిల్లీ చేరుకున్నాయి. బతుకు జీవుడా అని ఇరాన్ నుంచి తిరిగొచ్చిన వాళ్లలో పిల్ల పాపలతో పాటు ముసలి ముతకా కూడా ఉన్నారు.
बहुत मदद की, कोऑपरेट किया और मुस्तकिल लगे रहे, रात दिन लगे रहे हमारे लिए। खाने का, बस का, नाश्ते का, होटल का पूरा इंतज़ाम किया। दो बजे रात तक उनकी टीम लगी रही और किसी किस्म की हमें कोई तकलीफ़ नहीं हुई। हम ईश्वर की बारगाह में, अल्लाह की बारगाह में हिंदुस्तान के लिए, उसकी हिफाजत के लिए, उसकी तरक्की के लिए, यहाँ के लिए दुआ करते हैं। हिंदुस्तान जिंदाबाद।
భారతీయుల తరలింపు కోసం ప్రత్యేకంగా గగనతలాన్ని ఓపెన్ చేసి, ఏవియేషన్ ఆంక్షల్ని సడలించి, గ్రీన్ కారిడార్ ఏర్పాటు చేసి హ్యాపీ జర్నీ అంటూ సాగనంపుతోంది ఇరాన్ దౌత్య సిబ్బంది. ముఖ్యంగా ఇరాన్లో చదువుకుంటున్న ఇండియన్ స్టూడెంట్స్ పై దృష్టి పెట్టింది. ఇరాన్ రాజధాని టెహ్రాన్పై ఇజ్రాయెల్ దాడులు ముమ్మరం చేయడంతో మొదట భారతీయ విద్యార్థులను తొమ్మిది వందల కిలోమీటర్ల దూరంలోని మషాద్కు రోడ్డు మార్గం ద్వారా తరలిస్తున్నారు. అక్కడి నుంచి ఇరాన్ విమానయాన సంస్థ మహాన్ విమానాల్లో ఢిల్లీకి తీసుకొస్తున్నారు. ఇరాన్లోని మషాద్, అక్కడి నుంచి సరిహద్దు దేశం తుర్క్మెనిస్తాన్లోని అష్గాబాద్, అక్కడి నుంచి మన రాజధాని ఢిల్లీకి చేరుకుంటున్నాయి ఆపరేషన్ సింధు విమానాలు. దాదాపు మూడు రోజుల సుదీర్ఘ ప్రయాణం ఇది.
बहुत अच्छा महसूस हो रहा है। मोदी जी का बहुत बहुत शुक्रिया कि इतनी फैसिलिटीज दिए कि होटल, खाना पीना और किसी चीज़ की तकलीफ नहीं हुई हम लोगों को। बहुत ही इज्जत आबरू से अपने वतन आ गए, पहुंच गए।
భారతీయులతో పాటు సరిహద్దు దేశాల ప్రజల్ని కూడా తమ తమ దేశాలకు తరలిస్తూ పెద్ద మనసు చాటుకుంటోంది ఇరాన్. భారతీయులను సొంత మనుషులుగా భావిస్తామని, అందుకే వారి కోసం ఇరాన్ గగనతలాన్ని తెరిచామని చెప్పారు ఇరాన్ దౌత్యవేత్త జావద్ హుసేని. భారతీయుల తరలింపు ప్రక్రియను సులభతరం చేసినందుకు ఇరాన్ ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపింది భారత ప్రభుత్వం.